Hi friends, good morning. ఈ వేడి నీళ్ళతో నాకు బాధ ఉంది. స్నానం చేద్దామంటే ఇవి హీట్ అవ్వడానికి బాగా టైం పడుతుంది. హీటర్ ఉంటుంది కదా, అది ఏంటంటే మార్నింగ్ అది ఒక కొంచెం ముందు తీసి పెడితే అది కొంచెం అయినాక హీట్ అవుతుంది. ఆ దరిద్రులు ఉన్నారు రూమ్లో. ముసలోడు ఒకడు లేస్తాడు పొద్దుగాల టక్కన అందరికన్నా ముందు. స్నానం చేస్తాడు కూడా అర్థం అవుతలేదు, చేయడు కావచ్చు మార్నింగ్ మార్నింగ్. పోనీ ఆ స్విచ్ అన్న వేయడు దరిద్రుడు. ఆ స్విచ్ అన్న ఎత్తే కొంచెం హీట్ అవుతుంది, అది కూడా హీట్ అవుతుంది, అది హీట్ అవ్వట్లేదు. ప్లస్ మళ్ళీ బాగా చల్లగా ఉంటాయి వాటర్. ఇదివరకే చలికాలానికి బాగా కూల్ ఉండేసరికి వరకే సడ అవుతుంది రా దేవుడు అవుతుంది. నేను వస్తుంటే నాకు తగినట్టు వాటర్ కూడా చల్లగా ఉంది. నిన్న కొంచెం పర్లేదు, నిన్న కొంచెం స్విచ్ చేసినాక కొంచెం టక్కనే హీట్ అయినాయి. ఇవాళ ఏమైందో మస్తు కూల్ ఉన్నాయి. అది కొంచెం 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 అవుతున్నాయి. ఏం మనుషులు ఏమో. ఇది ఇప్పుడే ఇంకా స్టార్టింగ్లో ఉంది చలి. జనవరి ఫిబ్రవరి అయితే మామూలుగా ఉన్నాయి అని అంటారు. ఇంకా అది చలి స్టార్ట్ కాలేదు అని అంటారు. ఇదే గిట్ల ఉంటే ఇక జనవరిలో ఎట్లుంటుందో ఫిబ్రవరిలో ఎట్లుంటుందో ఇక దారుణంగా ఉంది ఈడ వెదర్. నార్మల్గా ఉండేదే కొంచెం అది వేరు. ఇది నార్మల్గా ఇది ఏది ఏ టైంలో ఎట్లా వెదర్ చేంజ్ అయ్యేదో ఇక్కడ ఈ ఏరియాలో ఇంకా దరిద్రంగా ఉంటుంది. జ్వరాలు ఏందో ఈ కథ ఏందో. మళ్ళీ కరోనా స్టార్ట్ అయిందంటే ఈడ కాదు 99% ఇది అయినా పెద్ద ఏం లేదు, ప్రతి ఒక్కరు అలవాటు పడ్డారు. ఇక్కడ కూడా భయపడు కరోనా అంటే అరబోళ్ళు. వాడు నాతో నేను ప్రతిసారి మాస్క్ పెట్టుకుంటా కదా, వాడు నువ్వు కరోనా అప్పుడే మాస్క్ పెట్టుకోలే, నువ్వేంది ఇప్పుడు పెట్టుకుంటున్నావు తీసేయి అని. అరే నీకేం పోయిందిరా భయ్, నువ్వు పోతావు నీకేంది, నాకు ఆ డస్ట్తో పడతలేదురా అని పెడితే అందుకే పెట్టుకుంటే వాళ్ళకేంది పిచ్చి పైసలు ఉన్నాయి. ఏమన్నా అయిందంటే చక్కగా పోతారు హాస్పిటల్లో పోయి చూసుకుంటారు. సిక్ లీవ్ పెట్టిర్రంటే వాని పైసలు 8 గంటల డ్యూటీ పడతాయి. నాకు అట్లా కాదు కదా, వాళ్ళ సాలరీ డబ్బులు ఉంటుంది.
అట్లా మైండ్ అట్లా ఉంటుంది ఒక్కొక్కరిది ఈడ. చూద్దాం. అయితే ఈ వీడియో కంటెంట్ అనేది బాగా నాకు చిరాకు వస్తుందని ఎన్నిసార్లు చెప్పినా కదా. ఈ కొత్త కంటెంట్ దొరకడాలంటే ఇంకా ఒక్క 20 రోజులు ఓపిక పట్టుర్రి. 20 రోజుల తర్వాత ఇక మా డాడీ వస్తాడు. డాడీ వచ్చినాక మళ్ళీ బయట వీడియోస్ చేస్తా. ఇక ఇప్పుడు బయట పోదామంటే నాకు కూడా ఏడికి పోతాం, పోయేంత టైం లేదు, పోయినా కూడా ఏం లేదు, నిద్రపోవడానికి కూడా టైం దొరుకుతలేదు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, Sai Media Works channel subscribe చేయండి. Thank you.